ఇక టాలీవుడ్ యంగ్ సెన్సేషనల్ Vijay Devarakonda హీరోగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో రూపొందుతున్న భారీ budget pan India cinema Kingdom. ఇక ఈ సినిమాపై ఇప్పటికే అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక సితారా ఎంటర్టైన్మెంట్స్ మరియు ఫోర్చ్యూన్ ఫోర్ సినిమాస్ బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్న ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటిస్తుండగా సత్యదేవ్ కీలక పాత్రలో కనిపించనున్నారు. ఇక తాజాగా కింగ్డమ్ సినిమా యూనిట్ నుండి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. ఈ సినిమా కొత్త రిలీజ్ డేట్ ను ప్రకటించేందుకు మేకర్స్ సిద్ధమయ్యారు. ఇక జులై ఏడు ఏడు గంటల మూడు నిమిషాలకు కింగ్డమ్ ప్రోమోను విడుదల చేశారు. ఇక ఈ ప్రోమోలో విజయ్ దేవరకొండ విభిన్నమైన పాత్రలో కనిపించారు. ఇక విజయ్ దేవరకొండ గెటప్ కానీ తన యాక్షన్ పర్ఫార్మెన్స్ కానీ చాలా సరికొత్తగా కనిపిస్తుంది. ఇక ఈ ప్రోమోలో విజయ్ దేవరకొండ పోలీస్ గెటప్ లో కూడా కనిపించారు. ఇక ఈ ప్రోమోలో విజయ్ దేవరకొండ చెప్పే డైలాగ్ ఈసారి మొత్తం తగలబెట్టేస్తా అన్న డైలాగ్ చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇక ఇప్పటికే ఫిబ్రవరి పన్నెండున విడుదలైన ఈ సినిమా టీజర్ కు ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ తో అద్భుతమైన స్పందన వచ్చింది. ఇక టీజర్ లో విజయ్ దేవరకొండ లుక్, డైలాగులు ఆడియన్స్ ను ఆకట్టుకున్నాయి. అయితే ఈ సినిమా విడుదల తేదీ విషయంలో గతంలో పలుమార్లు వాయిదా పడిన నేపథ్యంలో ఇప్పుడు వదిలిన విజయ్ దేవరకొండ కింగ్డమ్ ప్రోమో విడుదల తేదీపై చెక్ పెట్టింది. ఇక ఈ సినిమా జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున విడుదల అవుతుందని అధికారికంగా ఈ ప్రోమోలో ప్రకటించేశారు. సో చూడాలి మరి, వరుస ఫ్లాప్లతో ఉన్న విజయ్ దేవరకొండకు ఈ కింగ్డమ్ మూవీ విజయ్ దేవరకొండకు ఎలాంటి సక్సెస్ ని అందిస్తుంది అని వేచి చూడాలి.